నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేదని, కానీ వైఎస్ జగన్ హయాంలో వచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడం దారుణమని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ విమర్శలు గుప్పించారు. ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పీసీసీ పద్ధతిలో మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలని చూస్తున్న చంద్రబాబు వైఖరిపై నిరసనగా చలో మెడికల్ కాలేజీ పేరిట భరత్రామ్ ఒక శాంతియుత నిరసన ర్యాలీ ప్రకటించారు. ఈ ర్యాలీలో quarry market centre, doctor B R Ambedkar parliament భవనం నుంచి మెడికల్ కాలేజీ వరకు జరగాల్సి ఉంది. అయితే ర్యాలీకి ముందుగానే పోలీసులు భరత్రామ్ ఇంటికి చేరుకుని ఆయన అడ్డుకున్నారు. ర్యాలీకి అనుమతి లేదని పోలీసులు స్పష్టం చేయడంతో భరత్రామ్ వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి అక్కడే బైఠాయించారు.